రెండు పక్షుల కథ. ఒకటి కథ నేపథ్యం. ఒక ఊరికి పక్కన చిన్న అడవి ఉంటుంది. ఆ అడవిలో రెండు పక్షులు ఉండేవి. ఒకటి తెల్ల పావురం సీతమ్మ, మరొకటి చిలక రాముడు. వీళ్ల మధ్య ఒక మంచి స్నేహం ఉండేది. కాని ఒక రోజు ఓ చిన్న అపహాస్యం వల్ల వారి మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయి. ఆ తర్వాత ఏమైందో చూద్దాం. అడవి మధ్యలో ఒక పెద్ద వృక్షం మీద రెండు పక్షులు నివసించేవి. ఒకటి తెల్లటి సీతమ్మ పావురం, ఇంకొకటి పలుకు పలుకుతో మాటలే చెబే రాముడు చిలక. వాళ్ల బంధం మనిషి బంధాలకంటే మిన్న. పక్షుల మధ్య మాటలు హాస్యంగా. సీతమ్మ, ఏయి రాముడు, నువ్వు నిన్ను చూసుకుంటూ అద్దంలో ఎన్నిసార్లు చూస్తావ్రా? రాముడు, ఏంటి సీతమ్మ, ఈ అందం చూస్తే అందమే నాయే. పక్కనే వేరే పక్షి వచ్చి పొల్యూషన్ గురించిన కబుర్లు చెబుతుంది. కొక్కు, రా బాబోయ్, మన అడవికి చుట్టుపక్కల పొగ పొల్యూషన్ పెరుగుతోంది. సీతమ్మ భయపడుతూ, మనకి ఇక్కడ ఉండగలమా రాముడు? రాముడు, నీవున్నావు కదా సీతమ్మ, మనం ఏదైనా తట్టుకోగలం. చిన్న తగువుతో భావోద్వేగ మలుపు. సీతమ్మ, నిన్న నేను తెచ్చిన ధాన్యం నువ్వు పంచుకోకుండా తినిపోయావు. రాముడు సిగ్గుతో, అయ్యో, క్షమించు సీతమ్మ, అప్పటికి నీకు డబ్బా పెట్టడం తప్పుగా అనిపించింది. వివాదం పెరిగి రాముడు వేరే చెట్టుకు వెళ్ళిపోతాడు. వ్యాఖ్యాత: చిన్నపాటి మాటల వల్ల పక్షుల మధ్య దూరం పెరిగింది, మనుషుల మధ్య ఉన్న మనోభావాల కన్నా పెద్దవైంది. ఏం చేయాలి రాముడు? నువ్వు లేక అడవి సున్నంగా ఉంది. రాముడు తిరిగి వస్తాడు, హృద్యమైన పునర్మిలనం. రాముడు, నిన్ను దూరం చూసి బతకలేకపోయాను సీతమ్మ. మన బంధం మించినది ఏమీ లేదు. సీతమ్మ, నీవు తిరిగొచ్చావు అంటే చాలు రాముడు. చివరగా హ్యాపీ ముగింపు, స్నేహానికి ఓ మంచి సందేశం. వ్యాఖ్యాత: రెండు పక్షులు మనిషి కన్నా ఎక్కువ భావాలు కలిగినవిగా మారాయి. మన బంధాలు కూడా అలానే. ఒక చిన్న మాటతో చించొద్దు. ప్రేమించండి, క్షమించండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి పక్షుల కథలు కావాలంటే కామెంట్ చేయండి.